శని షడాష్టకయోగం ప్రకృతి వైపరీత్యాలు సంభవించే అవకాశం. 12 రాసులు ఫలితాలు ఎలా ఉన్నాయంటే, వేద జ్యోతిష్యం ప్రకారం నవగ్రహాలలో కుజుడు, శని దేవునికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శని దేవుడు న్యాయం, కర్మలకు అధిపతిగా ఉంటాడు. కుజుడుని గ్రహాలకు అధిపతిగా పరిగణిస్తారు. ఈ రెండు గ్రహాలు 6, అష్టమ స్థానాల్లో ఉన్నప్పుడు షడాష్టక యోగం ఏర్పడుతుంది. కుజుడు, కేతువు, శనితో సరాష్ట్రక యోగం కారణంగా కుజుడు తన ఉగ్రరూపాన్ని ప్రదర్శిస్తాడని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. దీని కారణంగా ప్రకృతి వైపరీత్యాలు, హింస, అగ్ని ప్రమాదాలు, గాలి వల్ల కలిగే వర్షం, వరదలు, భూకంపాలు, కొండ చర్యలు విరిగిపడటం వంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించే అవకాశం ఉంది. ఇక 12 రాసుల వారిపై ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకుందాం. జూన్ 15 ఆదివారం ఉదయం 6:43 సూర్యుడు మిథున రాశిలోకి ప్రవేశించాడు. గురువు, బుధుడు ఇప్పటికే ఈ రాశిలో ఉన్నారు. సూర్యుడు, బుధుడు, గురువు అనే మూడు గ్రహాలు శనితో కలిసి కేంద్ర యోగం, రాహువుతో పంచమయోగం, కుజుడు, కేతువుతో త్రి ఏకాదశయోగం ఏర్పడ్డాయి. కుజుడు, కేతువు, శనితో షడాష్టక యోగం, రాహువుతో సంసప్తక యోగం కలిగి ఉన్నారు. సూర్యుడు, బుధుల కలయిక బుధాదిత్య యోగం కూడా ఏర్పడింది. సూర్యుడు మిథున రాశిలో ఒక నెలపాటు అంటే జూలై 16న సాయంత్రం 5:33 వరకు ఉంటాడు. మేషం, కుజుడు, కేతువు, శనితో షడష్టక యోగం కారణంగా ఈ రాశి వారికి ధైర్యం పెరిగే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. పనిలో సహోద్యోగుల సహకారం లభిస్తుంది. వృషభ రాశి, ఈ రాశి వారు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. గతంలో నిలిచిపోయిన పనుల్లో పురోగతి ఉంటుంది. మిథున రాశి, ఈ రాశి వారికి సమాజంలో గౌరవం, కీర్తి, ప్రతిష్టలు లభిస్తాయి. భూమి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కర్కాటక రాశి, ఈ రాశి వారికి కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఎవరితోనూ ఎలాంటి వాదనలు పెట్టుకోవద్దు. ప్రతి విషయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. ఎలాంటి ఆందోళన పడకుండా ఇష్టదైవాన్ని స్మరించుకోండి. సింహరాశి, ఈ రాశి వారికి కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. అవార్డు పొందే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆఫీసులో పనికి తగిన గుర్తింపు పొందుతారు.
సీనియర్లు మద్దతు లభిస్తుంది. కన్య రాశి, కార్యాలయంలో మీకు గౌరవం లభిస్తుంది. దూర ప్రయాణాలు మానుకోండి. కెరీర్ విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ కష్టపడాల్సి ఉంటుంది. ప్రతి పని కూడా సవాళ్లతో పూర్తి చేస్తారు. మీరు చేపట్టిన పనులు మొదట్లో ఆందోళన కలిగిన చివరకు పూర్తి చేస్తారు. తులారాశి, పుణ్యక్షేత్రాలు దర్శించే అవకాశం ఉంది. వైవాహిక జీవితం బాగుంటుంది. ఆస్తికి సంబంధించిన లావాదేవీలు పరిష్కారం అవుతాయి. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. వృశ్చిక రాశి, విద్యార్థులకు ఎంతో ప్రయోజనం కలుగుతుంది. భార్య తరపు కుటుంబం నుంచి శుభవార్త వింటారు. ఆశించిన ప్రయోజనాలు కలుగుతాయి. డబ్బు లావాదేవీల విషయంలో అప్రమత్తంగా ఉండండి. ధనుస్సు రాశి, ఈ రాశి వారు పిల్లల విషయంలో శుభవార్త వింటారు. వ్యాపారంలో లాభం పొందుతారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోండి. మకర రాశి, ఈ రాశి వారు కొత్తగా భూమి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. కుంభం, షడష్టక యోగం కారణంగా ఈ రాశికి చెందిన విద్యార్థులకు ఎంతో ప్రయోజనం కలుగుతుంది. కొత్తగా ఆస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆర్థికపరంగా ఎలాంటి ఇబ్బంది లేకపోయినా ఖర్చులు పెరుగుతాయి. మీన రాశి, సమాజంలో కీర్తి, ప్రతిష్టలు పెరుగుతాయి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కుటుంబ సభ్యులతో కొన్ని విషయాల్లో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది.